Telugu రాష్ట్రాల్లో యూరియా కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఖరీఫ్ పంటలకు యూరియా జాడలేదు. వరి నాట్లు, పత్తి పంట కోసం దుక్కులు దున్నిన రైతులు యూరియా కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. యూరియా కోసం బారులు తీరిన రైతులతో సహకార సంఘాలు కిటకిటలాడుతున్నాయి. ఆధార్ కార్డు, పట్టా పాస్బుక్ జిరాక్స్లతో రైతులు పడిగాపులు కాస్తున్నారు. సరిపడా సరఫరా లేకపోవడంతో అరకొరగా మాత్రమే యూరియా బస్తాలు అందుతున్నాయి. కొన్ని చోట్ల ఉదయం నుంచే పడిగాపులు కాస్తే 2 బస్తాలు కూడా దొరకడం గగనంగా మారింది. యూరియా కోసం రైతులు రోడ్లెక్కుతున్నారు. లైన్లో చెప్పులు, ఆధార్ కార్డులు పెట్టి క్యూ కట్టే పరిస్థితి ఉండడంతో యూరియా కొరత ఎంత మేరకు ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎరువుల కొరతతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామాల్లో ఎక్కడ చూసినా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ముందు, ఎరువుల షాపుల ముందు క్యూ లైన్లు దర్శనమిస్తున్నాయి. ఎరువుల అవసరాలకు సంబంధించిన అంచనాలకు వాస్తవ పంపిణీకి మధ్య భారీ వ్యత్యాసం కనిపిస్తోంది. ఈ సీజన్లో అన్ని ఎరువులు కలిపి 23 లక్షల టన్నులు అవసరమని ప్రభుత్వం అంచనా వేసింది. ఏప్రిల్ నుంచి జూలై వరకు అన్ని ఎరువులు కలిపి 16,52,000 టన్నుల మేర కంపెనీలు సరఫరా చేయాలి. ప్రస్తుతానికి 7,08,000 టన్నులు మాత్రమే సరఫరా చేశాయి. 8,72,000 టన్నులకు కోత పెట్టాయి. యూరియా పక్కదారి పడుతోంది. కాసులకు కకృతి పడుతున్న అధికారులు సహకార సంఘాల్లో విక్రయించాల్సిన యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్నారనే ఆరోపణలున్నాయి. వ్యవసాయ మార్క్ఫెడ్ అధికారులు వ్యాపారులతో కుమ్మక్కైనట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. వ్యాపారులతో కలిసి బ్లాక్ మార్కెట్ దందా సాగించడంతో పాటు యూరియాను సరిహద్దు దాటిస్తున్నట్లుగా తెలుస్తోంది. తెలంగాణ రైతులకు అందాల్సిన యూరియా పొరుగు రాష్ట్రాలకు యథేచ్ఛగా తరలిపోతోంది. ఇంత జరుగుతున్న అధికారులు స్పందించడం లేదన్న విమర్శలు వస్తున్నాయి.
మార్కెట్లో దొరుకుతలేదు. ఎందుకంటే ఇది బాగా షార్టేజ్ ఉన్నది. వేరే కొంటేనే లింకు పెట్టి ఫర్టిలైజర్ ఇస్తామంటున్నారు, కానిపోని ఫర్టిలైజర్ కానీ కానిపోని ప్యాకెట్స్ ఇస్తామంటున్నారు. అవి ఎక్కువ ధర ఉన్నాయి మార్కెట్లో, వేరే దగ్గర తక్కువ ధర ఉన్నాయి. అవి కొంటేనే మాత్రము యూరియా ఇస్తామని చెప్పడం చాలా బాధాకరం. ఉన్న ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటుంది. మరి కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కనీసం రైతులు పైసలు పెట్టి కొనడానికి ఫర్టిలైజర్ కూడా ఇవ్వకపోతే, ఫర్టిలైజర్ సరైన టైంలో ఇంత పత్తికి వేయకపోతే నీకు రేపు దిగుబడి తగ్గిపోతుంది. దానివల్ల రైతు ఆర్థికంగా నష్టపోతాడు. కాను కాను దిగుబడి తగ్గిపోయి 5-6 కుంటాలు 7-8 కుంటాలు దిగుబడి వస్తుంది. కనీసం సకాలంలోని ఫర్టిలైజర్ కానీ ఈ పెస్టిసైడ్స్ కానీ దొరకాల, దొరికితేనే రైతు పెట్టి దాన్ని సకాలంలో సాగు చేసుకుంటాడు. కాబట్టి అదేవిధంగా ఫర్టిలైజర్ షాప్ ఇప్పుడు రేట్లు కూడా చూడండి. ఇప్పుడు పొటాస్ మొన్న 1500 ఉండే, ఇప్పుడు 1800 అయింది. బిజ్బీజ్ 0 తేరా 1300 ఉండే, 1500 ఏమైంది. ఇలా డిఏపి ప్లస్ యూరియా తప్ప మిగతా ఫర్టిలైజర్లు అన్నీ విచ్చలవిడిగా పెంచేస్తున్నారు. పెస్టిసైడ్స్ చూడండి, మోనోసిల్ ఉండే గతంలో 300, 250 ఉండే, ఇలా 550 రూపాయలు అయింది. ఒక్కొక్కటి 2-3 వింతలు 3 సంవత్సరాలు పెరిగిపోతే మరి రైతు పండించిన పంటలకు మద్దతు ధరలు లేవు. ఇలా పత్తి 7000 ఉండే.
సొసైటీలు, డీలర్లు యూరియా కొరత సృష్టిస్తుండటంతో రైతులు బెంబేలెత్తిపోతున్నారు. వ్యాపారులు అదును చూసి యూరియా రేట్లు అమాంతం పెంచేస్తున్నారు. సహకార సొసైటీల వద్ద ఒక రేటైతే డీలర్ల వద్ద మరో రేటుకు యూరియాని అమ్ముతున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో రైతులు ఎక్కువ రేటుకు యూరియా కొనాల్సి వస్తోంది. సొసైటీల్లో 265 రూపాయలకు అమ్ముతుండగా బయట 350 నుంచి 400 రూపాయల వరకు విక్రయిస్తున్నారని రైతులు అంటున్నారు. గుళికల యూరియాకు కొరత ఏర్పడుతుండటంతో వ్యాపారులు రైతులకు నానో యూరియాని కట్టబెడుతున్నారు. కొన్ని చోట్ల నానో యూరియా కొనుగోలు చేస్తేనే గుళికల యూరియా ఇస్తామని షరతులు పెడుతున్నట్లుగా రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్రమ లాభం కోసం సరఫరాలను బ్లాక్ మార్కెట్కు తరలించి దోచుకుంటున్నారని అన్నదాతలు ఆరోపిస్తున్నారు. వరికి, పత్తి చేన్లకు యూరియా లేక ఇబ్బందులు పడుతున్నామని వాపోయారు. సరిపోయేంత యూరియా లేకపోతే పంటల దిగుబడిపై ప్రభావం చూపిస్తుందని రైతులు అంటున్నారు.
ఈరోజు ఫర్టిలైజర్స్ కేంద్ర గవర్నమెంట్ ఏదైతే ఫర్టిలైజర్స్ రేటు పెంచిందో ఒక యూరియా డిఏపి తప్ప మిగతా అన్ని రైతుల మీద భారం మోపుతుంది. దీన్ని వెనక్కి తీసుకోవాలని రైతుల తరపున, అంటే మా రైతుల తరపున కోరుతున్నాను. ఎందుకంటే కొన్ని వేల కోట్ల భారం పడుతుంది మా రైతుల మీద. ఇప్పటికే వ్యవసాయం మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది అంటే ఇదొక భారం మోపుతున్నారు. ఏదైనా పెస్టిసైడ్ రేట్స్ కూడా విపరీతంగా రేట్స్ ఉన్నాయి. అవి రేట్స్ ఆల్రెడీ ఉన్నాయి, కానీ ఇక ఇది కూడా ఇంకా రైతులపై భారం మోపితే చాలా ఇబ్బందికి గురవుతారని. అయితే ఇప్పుడు షాప్లోకి వెళ్తే వాళ్ళు పాత రేట్లు కాకుండా పెరిగిన రేట్ల ప్రకారమే అమ్ముతున్నారు. పాత స్టాక్ ఉన్నా కానీ వాళ్ళు పెరిగిన రేట్ల ప్రకారమే అమ్ముతున్నారు. కొద్దిగా యూరియా కూడా కొరతగా ఉంది. దీనిపైన కూడా గవర్నమెంట్ వాళ్ళు దృష్టి పెట్టాలని కోరుతున్నాను.
ఇప్పుడు ఇది లైన్లో నిలబడి నిలబడి పొద్దుంతా నిలబడితే సుఖ పొద్దున్న నుంచి మరి ఇస్తాం ఇయ్యమని చెప్తున్నారు. మరి ఇస్తారా ఇయ్యాలనేది ఏదైనా మాకు ఇయ్యాలి కదా, వచ్చినంత వరకు అయితే ఇచ్చేయాలి కదా. పత్తి పెట్టినాం, 10 ఎకరాలు పెట్టినాం,
ఎన్ని ఎకరాలు? దొరకలేదు మరి యూరియా?
దొరకలేదు.
ఏమంటున్నారు ఆఫీసర్లు, ఏమంటున్నారు?
అదే మేము దానికోసం అడుగుతున్నాం కదా ఆఫీసర్లకి, మరి తొందరగా ఇస్తే మాకు టైంకి ఇస్తేనే మాకు పోసుకుని వస్తుంది కదా. పొద్దున్న నుంచి నిలబడ్డాము.
యూరియా కోసం మేము ఇట్లా లైన్లు నిలబడుతున్నాం, ఇటుకలు పెడుతున్నాం. ఎన్ని రోజులు వెయిట్ చేయాలి ఇక? యూరియా ఇప్పుడు పత్తులకు యూరియా పోసేటి డిఏపి పోసే టైం అయింది. డిఏపి దొరుకుతుంది కదా, యూరియా దొరకలేదు మాకు.
అందుకోసం మేము అందరం కాస్కాలరంతా ఇక్కడ వచ్చి లైన్కు నిలబడుతున్నాం.
యూరియా కోసం బాగా ఇబ్బందికరంగా ఉంది. ప్రతి ఒక్క రైతుకు 2 బస్తాలు తప్ప ఎక్కువ ఇచ్చలేదు. ప్రతి ఒక్క రైతు చేనుల పనులు పెట్టి యూరియా కోసం ఇక్కడ వెయిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు కొద్దిగా యూరియాని కానీ, డిఏపిని కానీ, బీజీరో సేర కానీ అందుబాటులో ఉండగలని మా యొక్క పల్లి రైతుల సమక్షంలో కోరడం జరుగుతుంది.
రామగుండం ఎరువుల కర్మాగారం తిరిగి ప్రారంభం కావడంతో రైతులు ఆనందం వ్యక్తం చేశారు. అయితే ఆర్ఎఫ్సిఎల్ నుంచి ఈసారి యూరియా కోత పడింది. సరిపడా యూరియా పంపిణీ చేయకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. కేంద్రం సరిపోయేంత యూరియా సరఫరా చేయడం లేదని రాష్ట్ర మంత్రులు అంటున్నారు. కేంద్రం సరిపడా యూరియా సరఫరా చేయలేదని మంత్రులు చెబుతున్నారు. మరోవైపు రైతులకు అవసరమైన యూరియా సరఫరా చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. వానాకాలం సాగుకు ముందే ప్రభుత్వం సమాయత్తం కావాలి. సరిపడా ఎరువులను రైతులకు అందుబాటులో ఉంచాలి. ముందస్తు ప్రణాళిక లేకపోవడంతో రైతులకు కష్టాలు తప్పడం లేదు.